హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే అమావాస్య. దీనికి పొలాల అమావాస్య అనే పేరు. ఇది సోమవారంతో కలిసి వచ్చింది కనుక దీనిని సోమవతి అమావాస్య అని పిలుస్తారు. ఇది పరమ పవిత్రమైన రోజు, ఎన్నో శక్తులు కలిగిన రోజు. దీనికి కోటి సూర్యగ్రహణాల శక్తి కూడా ఉంటుంది అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే చాలు. ఒక గంటలో మీ దోషాలు పాపాలు పోతాయి. మీకు ఉన్న కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా పోతాయి. మీ దశ మారిపోతుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేసే నీటిలో ఇది వేసుకొని చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ ఒంట్లోని నెగటివ్ ఎనర్జీ, రోగాలన్నీ కూడా పోతాయి. అత్యంత దివ్యశక్తి మీ శరీరానికి వస్తుంది. ఇలా స్నానం చేయటం వలన మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది, నూతన కాంతి వస్తుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కనుక మీకు రాజయోగం పడుతుంది. ఇక మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని సాధించగలుగుతారు. మీకు అంతా మంచే జరుగుతుంది. కనుక అందరూ కూడా నీటిలో ఇది వేసుకొని స్నానం చేయండి. మరి ఇంతకీ సోమవతి అమావాస్య రోజున నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో వట్టి వేర్లను కానీ లేదా ఐదు మారేడు ఆకులను కానీ లేదా ఒక స్పూన్ పసుపును కానీ వేసుకొని స్నానం చేస్తే చాలు, చాలా మంచిది. మీకు దొరికితే వట్టి వేర్లు నీటిలో వేసుకొని స్నానం చేయండి. వట్టి వేర్లు అంటే ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతాయి. వీటిని కొబ్బరి నూనెలో కూడా వేసుకుంటూ ఉంటారు. ఈ వట్టి వేర్లను నూనెలో వేసి ఆ నూనెను రాసుకుంటే చలువ చేస్తుంది. ఈ వట్టి వేర్లు మంచి సువాసనను కూడా కలిగి ఉంటాయి. ఈ వట్టి వేర్లను నీటిలో వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. మీకు ఉన్న దోషాలు, రోగాలు పోతాయి. కనుక మీకు దొరికితే వట్టి వేర్లు నీటిలో వేసుకొని స్నానం చేయండి.
వట్టి వేర్లు లభించకపోతే ఐదు మారేడు ఆకులను తెచ్చుకొని చేతితో లైట్గా నలిపి నీటిలో కలిపి రెండు నిమిషాల తర్వాత స్నానం చేయండి. ఇక మారేడు ఆకులు కూడా దొరక్కపోతే ఒక స్పూన్ పసుపుని నీటిలో వేసుకుని స్నానం చేయండి. ఇలా ఈ అమావాస్య రోజు వట్టి వేర్లను కానీ ఐదు మారేడు ఆకులను కానీ నీటిలో వేసుకొని స్నానం చేస్తే గంటలో మీ దోషాలు పాపాలు తొలగిపోతాయి. మీకు ఉన్న కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ దశ మారిపోతుంది. అంతేకాదు, ఇలా ఈరోజు స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ ఒంట్లోని నెగటివ్ ఎనర్జీ, రోగాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఎంతో దివ్య శక్తి మీ శరీరానికి వస్తుంది. అంతేకాదు, ఇలా స్నానం చేయటం వలన మీ ఒంట్లోకి నూతన ఉత్తేజం వస్తుంది, నూతన కాంతి వస్తుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీరు ఏ పని చేసినా ఆ పనులలో విజయాన్ని పొందుతారు. రాజయోగం పడుతుంది. కనుక అందరూ కూడా ఈ సోమవతి అమావాస్య రోజు ఇలా స్నానం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.